జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు, ఎప్పుడు ఆరోగ్యం గురించి వారు మాట్లాడుతూ ఉంటారు. వారి ప్రకారమే రెండు వేల ఇరవై ఒక సంవత్సరంలో పట్టణ ప్రాంతాల్లో పదహైదు నిమిషాల్లో కాల్ వచ్చిన తర్వాత అంబులెన్స్ బయలుదేరి పదిహేను నిమిషాల్లో సంఘటనా స్థలికి చేరాలి. కానీ రెండు వేల ఇరవై ఒకటిలో మనం చూసుకుంటే వారి సగటు సమయం ముప్పై ఒక్క నిమిషాల పదహారు సెకండ్లు. పదహైదు నిమిషాల్లో చేరాల్సింది ముప్పై ఒక నిమిషాల పదహారు సెకండ్లు. అదే గ్రామీణ ప్రాంతాల్లో ఇరవై నిమిషాల్లో వెళ్ళాలి, కానీ ముప్పై ఒక్క నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లకు చేరేది సగటున సంవత్సరం అంతా. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో ముప్పై నిమిషాల్లో వెళ్ళాలి, కానీ ఆ సగటు నలభై మూడు పాయింట్ మూడు ఎనిమిది ఉంది. దీనికి ఏం సమాధానం చెప్తారు? తర్వాత ఇరవై నాలుగు సంవత్సరం కూడా తీసుకుందాం. ఆ సగటు పట్టణ ప్రాంతాల్లో కాస్త మెరుగుపడింది, ఇరవై రెండు నిమిషాల నలభై ఆరు సెకండ్లు పట్టణ ప్రాంతాల్లో వెళ్ళడం జరిగింది. అంటే మీ హయాంలో ఇటువంటి దారుణ పరిస్థితులు పెట్టుకుని ఇంత సగటు సమయం వెళ్ళాల్సిన సమయం కన్నా మీరు వెళ్ళడానికే ముప్పై ఒక సెకండ్లు తీసుకుంటే ఇక్కడ పదమూడు నిమిషాల్లో కాల్ రావడం, కాల్ వచ్చిన తర్వాత పేషెంట్ దగ్గరికి వెళ్ళడం, మరణించిన తర్వాత పార్థివ దేహాన్ని హాస్పిటల్ తీసుకెళ్ళడం మొత్తం పదమూడు నిమిషాలు జరిగింది. ఎవరి హయాంలో మంచి సేవలు అందుతున్నట్టు? ఇటువంటి అసత్య ప్రచారాలు మీ తప్పులు మీరు దాచిపెట్టుకుంటూ ఇవన్నీ మీరు చేసిన పాపాలు మాకు శాపాలుగా మారుతున్నాయి. వాటిని సరిదిద్దుకుంటూ వస్తున్నాం, వాటిని కూడా సరిదిద్దుకుంటూ వస్తున్నాం. నిజానికి చెప్పాలంటే నూట తొంభై అంబులెన్స్లు అంపశయ్యమవుతున్నాయి, కదలలేని పరిస్థితులు ఎక్కడ చూసినా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి సమీక్ష సందర్భంలో తీసుకున్న నేపథ్యంలో గౌరవ ముఖ్యమంత్రి గారు వెంటనే ఆ నూట తొంభై అంబులెన్స్లను కూడా కొనుగోలు చేసి వన్ జీరో ఎయిట్ ద్వారా ఒక నాణ్యమైన ఎమర్జెన్సీ సర్వీసెస్ కదా, వీటిలో వైద్య సేవలు అందించాలని వారు ఆదేశించడం జరిగింది. ఎమర్జెన్సీ సర్వీసెస్లో ఉన్న సిబ్బంది నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా ఫేక్ న్యూస్ నడపడం మంచిది కాదు. దాని మీద ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే మళ్ళీ తర్వాత మీరే రేపు వస్తారు, పరామర్శలకు వెళ్తారు. అలవాటైన విద్య కదా, పరామర్శల కోసం జైల్లో ఉన్న వాళ్ళని వీళ్ళు పరామర్శలు చేస్తున్నారు.